హలో పిల్లలు ఎలా ఉన్నారు దిస్ ఈజ్ యువర్ నౌషాద్ ఖాన్ వెల్కమ్ టు రోజుకో లెక్క వంద మార్కుల పక్కా సిరీస్ వాల్యూమ్ టూ ఫార్ ఫోర్ మార్క్స్ ఇన్ యువర్ ఫేవరెట్ ఛానల్ ఈజీ లర్నింగ్ ఇన్ వి ఫ్రెండ్స్ అండ్ మై డియర్ స్టూడెంట్స్ మరి ఈరోజు One important to question discussed, of course, Dintopatungoka two questions kuda have discussed. Let us see the sum here from polynomial. See, find the all zeros of all zeros of 3x to the power of 4 plus 6x cube plus minus 2x square minus 10x minus 5. See, they given a polynomial of degree 4. See, the highest to ఎక్స్పోనెంట్ ఆఫ్ ఎక్స్ ఇస్ హియర్ ఫోర్ సో ఇట్ ఈస్ ఎ డిగ్రీ ఆఫ్ ఫోర్ సో దీని యొక్క ఆల్ జీరోస్ ఫైండ్ అవుట్ చేయమన్నారు ద గివెన్ వాట్ ఇఫ్ టూ ఆఫ్ ఇట్స్ జీరో సార్ ఇఫ్ ఇట్ టూ ఆఫ్ ఇట్స్ జీరో సార్ స్క్వేర్ రూట్ ఆఫ్ ఫైవ్ బై త్రీ అండ్ మైనస్ స్క్వేర్ రూట్ ఆఫ్ ఫైవ్ బై త్రీ దీస్ ఆర్ టూ గివెన్ జీరోస్ అయితే రిమైనింగ్ గా టూ జీరోస్ ఉంటాయి ఎందుకంటే అట్మోస్ట్ దీని యొక్క డిగ్రీ ఫోర్ కాబట్టి అట్మోస్ట్ ఫోర్ జీరోస్ ఉంటాయి సో వీ హ్యావ్ టు ఫైండ్ ది రిమైనింగ్ టూ జీరోస్ ఆఫ్ దిస్ పాలినామియల్ సి ఫస్ట్ మరి దీనికి సంబంధించి మనం ఎలా చేస్తాము అంటే సి గివెన్ టూ జీరోస్ నుంచి ఒక క్వాడ్రాటిక్ పాలినామియల్ని ఫ్రేమ్ అవుట్ చేస్తాం సి ద క్వాడ్రాటిక్ పాలినామియల్ ఈజ్ ఆల్సో ఏ ఫ్యాక్టర్ ఆఫ్ దిస్ గివెన్ పాలినామియల్ అవుతుంది దట్స్ వై ఇఫ్ యు డివైడ్ బై ద గివెన్ పాలినామియల్ బై దిస్ క్వాడ్రాటిక్ పాలినామియల్ విగ్ గట్ అన్ అదర్ క్వాట్రాటిక్ పాలినామియల్ ఇన్ కోవిషంట్ మరి ఆ కోవిషంట్లో ఉన్నటువంటి క్వాట్రాటిక్ పాలినామియల్ యొక్క జీరోస్ని మనం ఫైండ్ అవుట్ చేయగలిగితే దో జీరోస్ ఆర్ ఆల్సో జీరోస్ ఆఫ్ ది గివెన్ పాలినామియల్ ఆఫ్ డిగ్రీ ఫోర్ ఇవి రెండు అవుతాయి అవి రెండు అవుతాయి టోటల్ ఫోర్ జీరోస్ అవుతాయి సి హౌ డూ యూ ఫైండ్ ది క్వాట్రాటిక్ పాలినామియల్ ఫ్రమ్ ది గివెన్ జీరోస్ చూద్దాం సి ఆల్రెడీ మనం దీని ఈ రకమైనటువంటి సమ్స్ చేసి ఉన్నాం చూడండి లేట్ వన్ ఈజ్ ఆల్ఫా వన్ ఈజ్ బీటా సి క్వడ్రాటిక్ పాలనామీ ఫార్ములా ఏమవుతుంది కే టైమ్స్ ఆఫ్ ఎక్స్ స్క్వేర్ మైనస్ సమ్ ఆఫ్ జీరోస్ ఇంటూ ఎక్స్ ప్లస్ ప్రోడక్ట్ ఆఫ్ జీరోస్ దెన్ సి అన్ సబ్స్టిట్యూటింగ్ కే ఇంటూ ఎక్స్ స్క్వేర్ మైనస్ స్క్వేర్ రూట్ ఆఫ్ ఫైవ్ బై త్రీ ప్లస్ మైనస్ స్క్వేర్ రూట్ ఆఫ్ ఫైవ్ బై త్రీ రెండు కూడా అడిటివ్ ఇన్వర్సెస్ రెండు యాడ్ చేస్తే యూ విల్ గెట్ జీరో ప్లస్ ఆల్ఫా ఇంటూ బీటా రెండింటిని ప్రోడక్ట్ చేస్తాం సేము స్క్వేర్ రూట్ ఆఫ్ ఫైవ్ బై త్రీ ఇంటూ మైనస్ స్క్వేర్ రూట్ ఆఫ్ ఫైవ్ బై త్రీ సి ఇక్కడ 2 * 2 2 కూడా సేమ్ కాబట్టి క్యాన్సెలేషన్ అవుపోతాయి 0 సో so 0 * 2x అవసరం లేదు x లేదు ఇక్కడ - c +*-- c √5 / 3 * √5 / 3 ఇట్ ఇస్ √5 / 3 होल స్క్వేర్ స్క్వేర్ రూట్ గెట్స్ క్యాన్సెల్ వి గెట్ ఇయర్ 5 / 3 c టేకింగ్ 3 యాజ్ lcm హియర్ దెన్ యు గెట్ 3x² - 5 c ఇఫ్ యు టేక్ k as 3 హియర్ ఇఫ్ యు టేక్ k as 3 దెన్ ఇక్కడ 3 క్యాన్సెలేషన్ అయిపోతే प्लस जीरो मैन फैंड इज वी ఫస్ట్ ఇక్కడ మరి డివిజన్ ప్రాసెస్ చేసేటప్పుడు మనం ఇక్కడ కోవిషన్లో ఫస్ట్ టర్మ్ కనుక్కోవాలి టు ఫైండ్ ది ఫస్ట్ టర్మ్ ఆఫ్ ది కోవిషెంట్ వి డివైడ్ ది ఫస్ట్ టర్మ్ ఆఫ్ ది డివిడెండ్ బై ది ఫస్ట్ టర్మ్ ఆఫ్ ది డివైజర్ ఈ రెండింటిని మనము డివిజన్ చేస్తే గెట్ ది ఫస్ట్ టర్మ్ ఆఫ్ ది కోషన్ సి హౌ సీ ఇక్కడ మార్జిన్లో చేద్దాం ఫస్ట్ టర్మ్ ఆఫ్ ది Dividend is 3x to the power of 4 divided by first term of the divisor is 3x square. See on cancelling you will get here x square because 3 3 gets cancelled, x to the power of 4 by x square gives us x square. That is the first term of the coefficient. See, by this uh, first term, we will multiply the each term of the divisor. Then see x square into 3 x square will be 3 x to the power of 4. And then x square into plus 0 x that is 0 x cube. Then x square into minus 5 minus 5 x square. See subtraction this there. Then sign change out I minus plus. Then these two are cancelled. టెన్ సిక్స్ ఎక్స్ క్యూడ్ మైనస్ జీరో ఎక్స్ క్యూబ్ ఈ సిక్స్ ఎక్స్ క్యూబ్ సి మైనస్ టూ ప్లస్ ఫైవ్ ఈస్ ప్లస్ త్రీ ఎక్స్ స్క్వేర్ నా నెక్స్ట్ టర్మ్ ఏదైతే ఉందో దాన్ని గెట్ డౌన్ చేస్తాం దట్ ఈజ్ మైనస్ టెన్ ఎక్స్ మైనస్ టెన్ ఎక్స్ దిస్ ఈజ్ ది న్యూ డివిడెంట్ సో ఇందులోని ఫస్ట్ టర్మ్ ఏదైతే ఉందో దాంతో మరి దాన్ని ఫస్ట్ టర్మ్ ఆఫ్ ది డివైజర్తో డివిజన్ చేస్తే విల్ గెట్ ది సెకండ్ టర్మ్ ఆఫ్ ది Coefficient, see the new dividend here it is 6x cube divided by the first term of the divisor is as usual 3x square, it is 3 1 is 3 2 then coefficient is 2x cubed by x square is what? It is x. So, that is the second term of the coefficient that is 2x. But 2x though each term of the divisor multiply this, see 2x into 3x square, 2 3s are 6. ఎక్స్ స్క్వేర్ ఇంటూ ఎక్స్ ఈజ్ ఎక్స్క్యూబ్ నెక్స్ట్ టూ ఎక్స్ ఇంటూ జీరో ఎక్స్ ఆఫ్కోర్స్ కోషన్ ఇస్ జీరో ఎక్స్ ఇంటూ ఎక్స్ ఈజ్ ఎక్స్ స్క్వేర్ దెన్ టూ ఎక్స్ ఇంటూ మైనస్ ఫైవ్ మైనస్ ఫైవ్ టూ జార్ మైనస్ టెన్ ఇంటూ ఎక్స్ సి మరి సెకండు ఈక్వేషన్ యొక్క సైన్స్ ఏం చేస్తాం మైనస్ ఎందుకంటే సబ్స్ట్రాక్షన్ చేయాలి కాబట్టి మైనస్ బికమ్స్ ప్లస్ ప్లస్ బికమ్స్ మైనస్ See plus 6x cubed minus 6x cubed gets cancelled. Plus 3x square minus 0 x square, it is 3 x square minus 10 x plus 10 x gets cancelled, it is 0x. 0x. Next time go minus 5. See minus 5 ni get down just now. Now see the new dividend, the first term of the new dividend is 3 x square and the first term of the divisor is 3 x square. సి సేమ్ బై సేమ్ త్రీ ఎక్స్ స్క్వేర్ బై త్రీ ఎక్స్ స్క్వేర్ యూ విల్ గెట్ వన్ దట్ ఈస్ ది థర్డ్ టర్మ్ ఆఫ్ ది కషి అండ్ సి వన్తో మల్టిప్లికేషన్ చేస్తే యాజ్ యాజ్గా సేమ్ టు సేమ్ రావడం జరుగుతుంది కాబట్టి దెన్ త్రీ ఎక్స్ స్క్వేర్ ప్లస్ జీరో ఎక్స్ మైనస్ ఫైవ్ సి సేమ్ టు సేమ్లో మనం సబ్స్ట్రాక్షన్ చేస్తే యూ విల్ గెట్ జీరో యాజ్ రిమైండర్ విచ్ మీన్స్ సి దిస్ ఈజ్ ది దిస్ ఫ్యాక్టర్ ఫ్యాక్టర్ ఆఫ్ ఆఫ్ కోర్స్ ఇఫ్ ఇట్ ఆల్సో ఫ్యాక్టర్ దట్ ఈస్ క్వాడ్రాటిక్ పాలామియల్ మరి ఈ క్వాడ్రాటిక్ పాలినామియల్ యొక్క జీరోస్ మనం ఫైండ్ అవుట్ చేస్తే దో జీరో ఆర్ ఆల్సో ది జీరోస్ ఆఫ్ ది గివెన్ పాలినామియల్ సో దీని యొక్క జీరోస్ మనం ఇప్పుడు ఫైండ్ అవుట్ చేసే ప్రయత్నం చేద్దాం సింట్ కోవిషెంట్ రాసుకుంటాం సి దీన్ని జీరోకి ఈక్వేట్ చేసి ఇప్పుడు దీన్ని స్ప్లిట్ చేసి దాని యొక్క రూట్స్అట్ చేస్తాం ఆఫ్ దిస్ దోస్ జీరోస్ ఆల్సో ది జీరోస్ ఆఫ్ ది గివెన్ ఎన్ సి దీని యొక్క ఫ్యాక్టరైజేషన్ మెథడ్ లో దీని యొక్క జీరోస్అట్ చేద్దాం సి ఎక్స్ స్క్వేర్ ఇంటూ వన్ వాట్ ఇట్ ఈస్ ఎక్స్ స్క్వైర్ సి మిడిల్ టర్మ్ ఈస్ వాట్ ఇట్ ఈస్ టూ ఎక్స్ సో టు గెట్ మిడిల్ టర్మ్ సి ఇక్కడ సిబ్షన్ వన్ కాబట్టి సి వన్ ఈజ్ వన్ ఎక్స్ ఇంటూ వన్ ఎక్స్ వన్ ఎక్స్ ఇంటూ 1x is x square and addition of x plus x is 2x. See in place of 2x we can write x plus x plus 1 equals to 0. So, the, the 2 terms of x common out chest then x plus 1 and e 2 terms of 1 common out chest then this will be x plus 1 which is 0. See in both the terms you have x plus 1 as common then taking x plus 1 as common then this will be ఎక్స్ ప్లస్ వన్ విచ్జ్ ఈక్వల్స్ టు జీరో సిర్ ఫోర్ దీని అర్థం ఏమంటే రెండు కూడా ఈక్వల్ జీరోస్ వచ్చాయి మనకి ఇక్కడ సిర్ ఎక్స్ ప్లస్ వన్ ఈజ్ ఈక్వల్స్ టు జీరో ఆర్ ఎక్స్ ప్లస్ వన్ ఈజ్ ఈక్వల్స్ టు జీరో దెన్ ఎక్స్ ఈజ్ ఈక్వల్స్ టు మైనస్ వన్ ఆర్ ఎక్స్ ఈజ్ ఈక్వల్స్ టు మైనస్ వన్ సో ద రిమైనింగ్ టూ జీరోస్ ఆర్ వాట్ మైనస్ వన్ అండ్ మైనస్ వన్ రిమైనింగ్ ఆర్ మైనస్ వన్ అండ్ మైనస్ వన్ సిండ్ ఆల్ జీరోస్ అన్నారు కట్టి ఆల్రెడీ వాళ్ళు టూ జీరోస్ ఇచ్చారు మనం టూ జీరోస్ ఫైండ్ అవుట్ చేసాం అన్ని ఇక్కడ రాదాం సో దేర్ ఫోర్ ఆల్ జీరోస్ ఆఫ్ ఆర్ రూట్ ఫైవ్ బై త్రీ స్క్వైర్ రూట్ ఆఫ్ ఫైవ్ బై త్రీ కామా మైనస్ స్క్వేర్ రూట్ ఆఫ్ ఫైవ్ బై త్రీ కామా మైనస్ వన్ అండ్ మైనస్ వన్ ఈ విధంగా దీని యొక్క సొల్యూషన్ మనం రాసినట్టయితే వీ విల్ గెట్ ఫుల్ అవుట్ ఆఫ్ ఫుల్ మార్క్స్ నో లెట్స్ డిస్కస్ వన్ మోర్ సమ్ నో లెట్స్ వన్ సమ్ ఫ్రమ్ లాగరిదమ్స్ సి హియర్ ఈ టూ టు ది పవర్ ఆఫ్ ఎక్స్ ప్లస్ వన్ ఈజ్ ఈక్వల్స్ టు త్రీ టు ది పవర్ ఆఫ్ వన్ మైనస్ ఎక్స్ దెన్ ఫైండ్ ద వాల్యూ ఆఫ్ ఎక్స్ అన్నారు లెట్ సిస్ట్ గివెన్ గివెన్ ఈజ్ వాట్ గివెన్ ఈజ్ టూ టు ది పవర్ ఆఫ్ ఎక్స్ ప్లస్ వన్ ఈక్వల్స్ టు త్రీ టు ది పవర్ ఆఫ్ వన్ మైనస్ ఎక్స్ నవ్సీ టేకింగ్ లాగ్ ఆన్ బోత్ సైడ్స్ లాగ్ ఆన్ బోత్ సైడ్స్ ఎందుకంటే కొబ్షన్గా ఉన్న ఎక్స్పోనెంట్గా ఉన్నటువంటి ఎక్స్ ప్లస్ వన్ కానీ వన్ మైనస్ ఎక్స్ని మనము కోవిషెడ్గా కన్వర్ట్ చేసుకోవాలంటే వీ నీడ్ టు అప్లై లాగ్ ఆన్ బోత్ సైడ్స్ సియింగ్ లాగ్ ఆన్ బోత్ సైడ్స్ సి దెన్ లాగ్ ఆఫ్ టు ది పవర్ ఆఫ్ ఎక్స్ ప్లస్ వన్ ఈజ్ ఈక్వల్స్ టు లాగ్ ఆఫ్ త్రీ టు ది పవర్ ఆఫ్ వన్ మైనస్ ఎక్స్ దిస్ ఈ దాంట్ లాగ్ ఏ టు ది పవర్ ఆఫ్ ఎమ్ ఏ టు ది పవర్ ఆఫ్ ఎం అన్నప్పుడు ఈ ఏదైతే పవర్ ఉంటుందో అది కోఫిషెంట్ గా కన్వర్ట్ కావడం జరుగుతుంది దెన్ దిస్ విల్ బి వాట్ ఎక్స్ ప్లస్ వన్ ఇంటూ లాగ్ టుక్వల్స్ టు దిస్ విల్ బి వన్ మైనస్ ఎక్స్ ఇంటూ లాగ్ త్రీ హియర్ ద రీజన్ ఈస్ బికాస్ log A to the power of m is equals to m into log A. Now, let us see the expansion, log 2 to each term we multiply them, log 2 into x is what? It is x log 2, log 2 into 1 is what? It is log 2 and then see here log 3 into 1 is log 3. లాగ్ త్రీ ఇంటూ మైనస్ ఎక్స్ ఈజ్ మైనస్ ఎక్స్ లాగ్ త్రీ సీ మనం ఇక్కడ ఎక్స్ వాల్యూ ఫైండ్ అవుట్ చేయాలి కాబట్టి ఎక్స్ టర్మ్స్ని ఒక వైపు షిఫ్ట్ చేద్దాం నాన్ ఎక్స్ టర్మ్స్ ఒక వైపుకి షిఫ్ట్ చేద్దాం సి హియర్ వీ హ్యావ్ ఎక్స్టర్మ్ దిస్ ఈజ్ ఆల్సో ఎక్స్టర్మ్ దీని వైపు షిఫ్ట్ చేద్దాం దెన్ దిస్ విల్ బీ ఎక్స్ లాగ్ టూ మైనస్ బికమ్స్ ప్లస్ ప్లస్ ఎక్స్ లాగ్ త్రీ ఈక్వల్స్ టు ఇందులో ఎక్స్ లేదు ఇందులో ఎక్స్ లేదు వాటిని ఒక వైపు షిఫ్ట్ చేస్తే లాగ్ ఇటువైపు లాగ్ త్రీ ఉంటుంది ప్లస్ లాగ్ టూ బికమ్స్ మైనస్ లాగ్ టూ మైనస్ లాగ్ టూ ఈ టూ టర్మ్స్లో ఎక్స్ కామన్గా ఉంది కాబట్టి టేకింగ్ ఎక్స్ఎస్ కామన్ దెన్ వాట్ యు గెట్ హియర్ లాగ్ టూ ప్లస్ లాగ్ త్రీ ఈజ్ ఈక్వల్స్ టు లాగ్ త్రీ మైనస్ లాగ్ టూ నో టేకింగ్ ఎక్స్ఎస్ సబ్జెక్ట్ దెన్ సిఎక్స్ ఎక్స్ ఈక్వల్స్ టు వాట్ సి ఇదంతా అటువైపు షిఫ్ట్ చేస్తే దెన్ లాగ్ త్రీ మైనస్ లాగ్ టూ డివైడెడ్ బై అటువైపు ట్రాన్స్పోర్ట్ చేస్తాం కాబట్టి డివిజన్ చేస్తుంది దట్ ఈజ్ లాగ్ టూ ప్లస్ లాగ్ త్రీ ఈ విధంగా దీని యొక్క వాల్యూని ఫైండ్ అవుట్ చేయొచ్చు ఇంకొంత సింప్లిఫికేషన్ చేయాలంటే చూడండి లాగ్ త్రీ మైనస్ లాగ్ టూ బికమ్స్ ఇట్ ఈజ్ లాగ్ త్రీ బై టూ లాగ్ త్రీ బై టూ అలాగే లాగ్ టూ ప్లస్ లాగ్ త్రీ మీద ఉంది ఈ ప్రోడక్ట్ చేయాలా దట్ ఈస్ లాగ్ టూ ఇంటూ త్రీ విచ్ ఈస్ లాగ్ సిక్స్ ఈ విధంగా ఎక్స్ వాల్యూని మనము ఫైండ్ అవుట్ చేసే విల్ గెట్ అవుట్ ఆఫ్ మార్క్స్ నవ్ లెట్ సి వన్ మోర్ సమ్ లిస్ట్ ఆల్ ది సబ్సెట్స్ ఆల్ ది సబ్సెట్స్ ఆఫ్ సెట్ ఈ సెట్ ఈలో ఎలిమెంట్స్ చూడండి ఎన్ని ఉన్నాయి వన్ ఫోర్ నైన్ సిక్స్ అంటే టోటల్ ఫోర్ ఎలిమెంట్స్ ఉన్నాయి సి ఫోర్ ఎలిమెంట్స్ ఉన్నాయి కాబట్టి దీనికి సబ్సెట్స్ ఎన్ని రాయవచ్చు అంటే ఇట్ ఈస్ ఆఫ్ టూ టు ది పవర్ ఆఫ్ ఎన్ పర్లాన్ యూజ్ చేస్తే టూ పవర్ ఫోర్ విచ్ సిక్స్టీన్ సబ్సెట్స్ రాయొచ్చు కెన్ రైట్ సిక్స్టీన్ సబ్సెట్స్ చూడండి ఇక్కడ మిస్ కాకోకుండా అన్ని సబ్సెట్స్ రాద్దాం లిస్ట్ ఆఫ్ ఆల్ సబ్సెట్స్ ఆల్ సబ్సెట్స్ ఆఫ్ సెట్ సెట్ ఈలో ఉన్నటువంటి ఆల్ సబ్సెట్స్ రాద్దాం సి ఫస్ట్ ఫస్ట్ సబ్సెట్ వచ్చేసి మనకు ఫైవ్గా తీసుకుంటాం సి ఫైవ్ సబ్సెట్ ఆఫ్ ఆల్ సెట్స్ ఫైవ్ సబ్సెట్ ఆఫ్ ఆల్ సెట్స్ అండ్ ఆల్సో ఇట్ సెల్ఫ్ ఈజ్ ఆల్సో ఏ సబ్సెట్ ఆఫ్ ఇట్ సెల్ఫ్ సి ఇట్ సెల్ఫ్ ఈజ్ ఏ సబ్సెట్ సి ఈ విధంగా టూ సెట్స్ అయిపోయినాయి ఇప్పుడు అన్నీ కూడా సింగిల్ సెట్స్ రాద్దాం సింగిల్ సెట్స్ అంటే సెట్ ఆఫ్ వన్ సెట్ ఆఫ్ ఫోర్ సెట్ ఆఫ్ నైన్ అండ్ సెట్ ఆఫ్ సిక్స్టీన్ సి టోటల్ టూ ఫోర్ టోటల్ సిక్స్ అయిపోయినా ఇంకా టెన్ రావాలి నెక్స్ట్ ఇప్పుడు టూ టూ తీసుకొని చూద్దాం సి సెట్ ఆఫ్ వన్ కమ్ వన్తో స్టార్ట్ అయ్యేటట్టుగా తీసుకోవాలి ఫస్ట్ వన్ కమా ఫోర్ నెక్స్ట్ వన్ కమా నైన్ వన్ కమా నైన్ నెక్స్ట్ వన్ కమా సిక్స్టీన్ సో వన్తో స్టార్ట్ అయ్యేటో అయిపోయినాయి నెక్స్ట్ ఫోర్తో స్టార్ట్ చేద్దాం సి ఫోర్ కామా నైన్ అండ్ ఫోర్ కామా సిక్స్టీన్ ఫోర్ కామా సిక్స్టీన్ అయిపోయింది నెక్స్ట్ నైన్తో స్టార్ట్ చేద్దాం దెన్ నైన్ కామా సిక్స్టీన్ అంతే ఇంకా ఏమీ లేవు వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సో సిక్స్ అయిపోయినాయి సిక్స్ టెన్ ట్వెల్వ్ ఇంకా ఫోర్ సెట్స్ ఉన్నాయి సో లెట్స్ ఇప్పుడు త్రీ త్రీ ఎలిమెంట్స్ తీసుకొని చూద్దాం సి సెట్ ఆఫ్ ఫస్ట్ వన్తో స్టార్ట్ చేద్దాం వన్ కామా ఫోర్ కామా నైన్ నెక్స్ట్ ఫోర్ స్కిప్ చేస్తే వన్ కామా నైన్ కామా సిక్స్టీన్ వన్ కామా నైన్ కామా సిక్స్టీన్ నెక్స్ట్ ఇప్పుడు నైన్ స్కిప్ చేసి నైన్ స్కిప్ చేసి వన్ ఫోర్ సిక్స్టీన్ చూద్దాం వన్ కామా ఫోర్ కామా సిక్స్టీన్ నెక్స్ట్ ఫోర్తో చూద్దాం సి ఫోర్ కామా నైన్ కామా సిక్స్టీన్ సి ఇంకా రిమైనింగ్ రాసినా కూడా రిపీట్ అవుతాయి అనమాట రైట్ ఇప్పుడు చూడండి ఇప్పుడు టోటల్ టూ ఫోర్ సిక్స్ సిక్స్ ట్వెల్వ్ ప్లస్ ఫోర్ సిక్స్టీన్ టోటల్ సిక్స్టీన్ సబ్సెట్స్ రావడం జరిగింది ఈ విధంగా రాసినట్టయితే మనకు నాలుగు నాలుగు మార్కులు రావడం జరుగుతుంది రైట్ మరి హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను ఈ వీడియోకినా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారు వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో అండ్ చూసింగ్ మై ఛానల్ గుడ్ బై